హే గాయ్స్, మేము స్వీట్ రెసిపీతో వచ్చేసాం. ఏం చేయాలో తెలుసు కదా, ప్లీజ్ సబ్స్క్రైబ్. Recipe చూసేయండి.
ఒక కప్పు శనగపిండి తీసుకొని లో ఫ్లేమ్ పైన 10 to 15 minutes roast చేయండి. గుర్తుపెట్టుకోండి, లో ఫ్లేమ్లోనే చేయాలి. రోస్ట్ చేసిన పిండిని పక్కకు తీసేసేయండి. అండ్ సేమ్ ప్యాన్లో ఒక కప్పు షుగర్ వేసి హాఫ్ కప్ వాటర్ వేయండి పాకం కోసం. పాకం అయ్యేంత వరకు ఒక ప్లేట్కి నెయ్యి రాసి డ్రై ఫ్రూట్స్ వేసుకోండి, మీకు కావాలనుకుంటే పక్కకు పెట్టేసేయండి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్టు తీగ పాకం వచ్చిన తర్వాత రోస్ట్ చేసి పెట్టుకున్న పిండి ఉంది కదా, ఆ పిండిని అందులో వేస్తూ కలుపుతూ ఉండాలి, ఉండలు కట్టుకోకుండా చూసుకోండి. అండ్ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే చేయాలి. శనగపిండి తీసుకున్న కప్పు ఉంది కదా, ఆ కప్పుతో ఒక కప్పు నెయ్యి పడుతుందన్నమాట. సో నెయ్యి అంతా వేస్తూ కలుపుతూ ఉండాలి నెయ్యి అయిపోయే వరకు. తర్వాత ప్లేట్లోకి తీసి పెట్టుకొని మీకు కావాల్సిన షేప్లో కట్ చేసేసుకోండి. అంతే, యమ్మీ యమ్మీ Mysore Pak రెడీ. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందని కామెంట్ చేయండి. Thank you.